హాయ్ ఎవరిబడి, అందరికీ నమస్కారం అండి. నేను మీ సోమశేఖర్ చిగురుపల్లి, శ్రీ శుభకనక మహాలక్ష్మి జ్యువెలరీ. నేను మీకు చూపించబోయేదండి ఏనుగు ఎంట్రుక ఉంగరం. ఇది ఏంటంటే, దీన్ని ధరించడం వల్ల చిటికల వేలు ధరిస్తే భూలాభం, మధ్య ఉంగరం వేలు ధరిస్తే ఆరోగ్య లాభం, మధ్య వేలు ధరిస్తే రాజ్యాధికారం, అదే చూపుడు వేలు ధరిస్తే దిష్టి దోషాన్ని పోగొడుతుంది. ఈ యొక్క గొప్పతనం ఉంది కాబట్టి ఏనుగు ఉంగరం అనేది ఎక్కువగా వాడుకలో ఉండేది. ఇప్పుడు ఏమవుతుందంటే, అదే ఉంగరాన్ని ఇప్పుడు కడియం రూపంలోని కూడా ఎక్కువగా వాడుతున్నారండి. అంటే ఉంగరమే కాకుండా కడియాలు కూడా పెట్టుకుంటున్నారు. దీంట్లో ఇమిటేషన్స్ కూడా వచ్చినాయండి బ్లాక్ పెయింట్తో. కానీ ఏనుగు ఎంట్రుక వాల్యూ, దాని విలువ అది వేరు. ఏనుగు ఎంట్రుక పెట్టుకోవడం వల్ల ఆ యొక్క లాభాన్ని, ఆ ఫలితాన్ని పొందుతారండి. ఖచ్చితంగా దాన్ని వాడడానికి ట్రై చేయండి. నేను కొన్ని మోడల్ చూపించాను. ఏనుగు ఎంట్రుక పెట్టక ముందు కూడా ఎలా ఉంటుంది అనేది కూడా మోడల్ చూపించాను, అది కూడా చూడండి. చాలా బాగా వస్తుంది, మంచిగా ఉంటుంది, అదృష్టం కూడా కలిసి వస్తుంది. చక్కగా చేయించుకోండి. చక్కగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, ఫాలోఅప్ చేయండి. మీకు ఏమైనా కావాలన్నా కాంటాక్ట్ చేయండి, నా షాప్ దగ్గర రండి. Thank you. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.